Srikanth Kumar గారు నమస్తే.
నమస్తే సార్.
ఎన్టీ రామారావు గారి విశిష్ట పాత్రలు లేదా ఆయన అద్భుతమైన పాత్రలు చాలా చేశారు. వాళ్ళ అబ్బాయి రామకృష్ణ గారే దాదాపు నాన్నగారు ఒక 50 పాత్రలు ఉంటాయి ఆయన చేసిన పాత్రలు అని చెప్పన్నారు. మీ దృష్టిలో చాలా ఉంటాయి. ఇంకా ఆయన చేయాలనుకున్న పాత్రలు ఏంటి, చేయకూడని పాత్రలు ఏంటి కూడా ఉంటాయి. ఆ విషయాలన్నీ మనం వరుస పెట్టి వెళ్దాం. మీరు చెప్పండి, ఆయన పాత్రల్లో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న పాత్ర ఏంటి?
అంటే ఇది ఎంత సులభతరంగా మీరు ప్రశ్నించినా చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. అంటే ఈ పాత్ర నచ్చింది, ఈ పాత్ర నచ్చలేదు అని చెప్పడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది ఎన్టీ రామారావు గారిని అభిమానించేవాళ్ళు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, చరిత్రకారులు కావచ్చు. ఒక చరిత్రకారుడిగా, చరిత్ర పరిశోధకుడిగా నా మటుకు నాకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో ఆయన పోషించిన వీరబ్రహ్మేంద్ర స్వామి పాత్ర చాలా విశిష్టమైనటువంటి పాత్రగా దాన్ని నేను భావిస్తాను. భావించడానికి గల కారణం ఏంటంటే, నా చిన్నతనంలో కానీ మీ చిన్నతనంలో కానీ ఈ సురభి వాళ్ళలో ఒక బృందం, విడివడిపోయినటువంటి ఒక బృందం. వీళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చి చిన్న చిన్న పట్టణాలలో వీళ్ళు నాటక ప్రదర్శనలు ఇచ్చేవాళ్ళు.
అవును.
అందులో వెరీ పాపులర్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నాటకం.
అవును.
ఈ నాటకం ఎంత పాపులర్ అంటే నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, 100 రోజులు నాటకం ఆడిన రోజులు ఉన్నాయి.
అవును.
ఈ నాటకం వల్ల సినిమా హాళ్ళకు జనం రావట్లేదని ఈ నాటకం ట్రూప్ వాళ్ళని ఊరి నుంచి వెళ్ళగొట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
ఓకే.
ఇలా మా ఊళ్ళో మా నాన్నగారి నాటక ప్రదర్శన ఏర్పాటు చేశారు. 2 నెలలు 3 నెలలు ఆడారు. అసలు ఏమంటారు మీకు, సాయంత్రం పూట ఈరోజు కుదిరిందంటే ఆ రోజు వెళ్ళిపోయి చూడటమే. అలా చూసి చూసిన ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చూసేసి దాదాపు కాలజ్ఞానంతో సహా కంటతా వచ్చేసినటువంటి పరిస్థితి. ఈ దశలో పెరుగుతున్నటువంటి దశలో ఎన్టీ రామారావు గారు ఈ సినిమా నిర్మాణానికి పూనుకున్నారు అన్న విషయం తెలిసింది.
ఓకే.
తెలిసిన తర్వాత మా నాన్నగారు ఏం చేశారంటే, అప్పటిదాకా ఎన్టీ రామారావు గారి మీద భారతదేశంలో మొట్టమొదట ఒక జీవిత చరిత్ర వచ్చింది ఒక నటుడి మీద అంటే అది కళాజ్యోతి అంటే అది మా నాన్నగారు రాసింది. అందులో తర్వాత రాయాలి, అదేమో వెంటనే ప్రచురించడానికి అవకాశం లేదు. లేకపోవడం వల్ల ఏం చేశారంటే, పెద్ద మనుషులని మాకు పక్షపత్రిక ఉండేది నాన్నగారి, అందులో అసలు ఇప్పటి వరకు ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఎవరెవరు ప్రయత్నించారు, ఎందుకు ఆగిపోయింది అనేసి ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ప్రత్యేక కథనం ఒకటి వేశారు.
ఓకే.
వేసి కాలజ్ఞానం వీరబ్రహ్మేంద్ర స్వామి ఫోటో, రామారావు గారి ఫోటో కాదు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఫోటో రేఖాచిత్రం ఉండేది.
ఓకే.
విశ్వబ్రాహ్మణులలో ప్రతి ఒక్కరింట్లో పెయింటింగు లేకపోతే రేఖాచిత్రం ఖచ్చితంగా ఉండేది. అది తీసుకొచ్చి దాన్ని బ్లాక్ చేసి వేశారు.
ఓకే.
వేసి కింద ఎన్టీ రామారావు గారు పోషించిన పురాణ పాత్రల రేఖాచిత్రాలు కూడా వేశారు. భీష్ముడు, దుర్యోధనుడు, కృష్ణుడు, బృహన్నల ఇవన్నీ కూడా వేసి ఇప్పుడు ఈ పాత్ర చేయాలనుకుంటున్నారు అన్నగారు అని చెప్పేసి ఒక న్యూస్, ఒక ఆర్టికల్, ఒక ఇన్ఫో.
ఒక ఆర్టికల్.
అది ఇది ఎందుకు గుర్తు చేశానంటే అది ఒక ఆర్టికల్ 92లో నేను వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా మేకింగ్ వెళ్లే ముందు 92లో I'm age of 17 years పై నేను ఈ కళాజ్యోతి అంటే రీరైట్ చేశాను.
హుహు.
నాన్నగారు సినిమా వరకే రాశారు. నేను పుట్టి, నేను పెరిగి, నేను చూసి ఆ క్రమంలో ఎన్టీ రామారావు గారు రాజకీయ పార్టీ నెలకొల్పడం, ముఖ్యమంత్రి అయిపోవడం, పదవి ఇచ్యుతులు కావడం, ఇదంతా జరిగింది.
హ్మ్.
దీన్నంతా కూడా తీసుకుని రాశాం.
ఓకే.
రాసి రామారావు గారి దగ్గరికి వెళ్ళాం, హిమాయత్ నగర్ పార్టీ ఆఫీసు.
హ్మ్.
రామారావు గారు నేను రాశానంటే నమ్మట్లా.
నమ్మట్లా.
17 సంవత్సరాలు అనేటప్పటికి నేను మేకింగ్ ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఎక్స్ప్లెయిన్ చేశాను ఆయనకి.
హుహు.
చెప్పిన తర్వాత మా నాన్నగారి వైపు చూసి, నిజంగా ఇతనే రాశాడు, మీ కుమారుడే రాశాడు సుదర్శన్ గారు, గాడ్ బ్లెస్ you అన్నారనమాట.
హుహు.
నా జీవితంలో అది మర్చిపోలేని, మరపురాని, మధురమైన కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఒక సంఘటన ఎప్పటికీ.
అవును. హ్మ్.
ఇప్పుడు మేకింగ్ ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రకు వస్తే ఎల్వి ప్రసాద్ గారు, సముద్రాల గారు, తర్వాత సుందర్లాల్ నహతా గారు, సదాశివ బ్రహ్మం గారు, ఇట్లా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వారే కాకుండా తెలుగు సినిమా పరిశ్రమలో సినిమా పరిచయము లేకపోతే సినిమా మీద ప్రేమ మమకారం ఉన్న చిన్నా చితక నిర్మాతలు మొదలుకొని చిన్నా చితక దర్శకులు, రచయితలు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర తీస్తున్నామని ప్రకటించిన వాళ్లే మద్రాసులో ఆఫీస్లో ఓపెన్ చేసిన వాళ్ళే, ప్రొడక్షన్ ఆఫీస్.
హ్మ్. అవును.
ఇది అనౌన్స్ చేయటం, కాలో చెయ్య విరిగిపోవటం, దగ్గర బంధువులు ఎవరో చచ్చిపోవటం, లేకపోతే అనుకోని అవాంతరాలు, ఇంకా అసలు ముందుకు సాగకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుండేవి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు శ్రీశైలం వెళితే శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఇవాళ మనం కొలుస్తున్నటువంటి ఏ గుడి అయితే ఉందో ఆ గుడి వెనక భాగం నుంచి వెళ్ళాలి. వెళితే కొంత దూరం వెళితే ఒక మునీశ్వరుడి ఆశ్రమంలాగా అడవిలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మునీశ్వరుడి ఆశ్రమం, ఈ ఆశ్రమానికి ఎదురుగా ఒక గుడిలాగా ఉంటుంది.
హుహు.
గుడిలో ఏమీ కనిపించదు, ఏమీ కనిపించదు మీకు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ భూప్రపంచంలో గాయత్రి మాతకు ఎక్కడైతే ప్రాణప్రతిష్ఠ జరిగిందని అందరూ అనుకుంటారో అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగింది గాయత్రీదేవికి.
అట్లాగా?
ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి ఏకైక మందిరం అదే గాయత్రి మాతకి.
హుహు.
అక్కడ ఎవరో ఎప్పుడో వచ్చి కొంతమంది సాధువులు, మునులు, అఘోరాలు ఇట్లాంటి వాళ్ళు వచ్చి అక్కడ పూజలు చేసుకుని వెళతారని ప్రతీతి.
<coughs> హ్మ్. హ్మ్.
ఇది తెలుసుకుని శ్రీశైలం వెళ్ళి ఈ శ్రీశైలంలో అక్కడ 40 రోజుల పాటు అఖండ దీపం వెలిగించి రకరకాల పూజలు అవన్నీ నిర్వహించి మళ్ళీ వచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ప్రారంభించిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
అయినా కూడా ముందుకు సాగల.
చాగల.
కానీ ఎన్టీ రామారావు గారు సంకల్పించి, ఎన్టీ రామారావు గారు పూనుకొని, ఎన్టీ రామారావు గారు దీనిని అనౌన్స్ చేసి, ఇక్కడ అత్యద్భుతమైన విషయం ఏంటంటే హేమసుందర్ గారు, ఈ సినిమా రామారావు గారు అనౌన్స్ చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత ఫోటో కానీ, గెటప్ కానీ, ఈ సినిమాకు సంబంధించిన విషయాలు కానీ, విశేషాలు కానీ ఏవి లీక్ కాలేదు.
హ్మ్.
చాలా లో ప్రొఫైల్గా పిక్చరైజేషన్ జరిగింది.
అవును. కరెక్టే.
ఎక్కడ జరుగుతోంది షూటింగ్, ఎక్కడ జరుగుతోంది, ఎప్పుడు జరుగుతోంది, ఆర్టిస్టులు ఎవరు, అన్నీ చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ తీస్తున్నారంట, అవుతోందంట, ఒక షెడ్యూల్ అయిందంట, రామారావు గారికి సంతృప్తికరంగా ఫలానా ఎపిసోడ్ రాలేదంట, వచ్చేంతవరకు ఇంకా తీస్తారంట, ఇట్లా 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 తీసినటువంటి సినిమా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసి రామారావు గారు ఏం చేశారంటే పూర్తి చేశారు. ఆయనే దర్శకుడు, ఆయనే కొండవీటి వెంకట కవి గారు రాశారు, సుసర్ల దక్షిణామూర్తి గారు వారు కొమ్ము కాశారు సంగీతానికి, రామకృష్ణ గారు అంతే అద్భుతంగా ఆలాపించారు.
రచన. హ్మ్.
ఇదంతా జరిగింది.
హ్మ్.
ఇదంతా అయిన తర్వాత సెన్సార్కి వెళ్ళింది సినిమా. సెన్సార్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే వదిన వేమనకి వచ్చి నగ్నంగా కనిపించేటటువంటి దృశ్యం తీశారు.
అవును.
నగ్నంగా వచ్చి నగ్నదేహంతో వదిన కనిపిస్తారు, మరిదికి కనిపిస్తారు వేమనకి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఒక్క దృశ్యాన్ని పట్టుకొని సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చెప్పారు, విడుదల చేయడానికి వీల్లేదని చెప్పేటప్పటికీ రామారావు గారు ఎన్నికల హడావిడిలో ఉన్నారు. అంటే పార్టీ ప్రకటించబడి ఉంది.
అదే.
మరొకవైపు బొబ్బిలిపులి సినిమా కూడా ఇటువంటి చిక్కుల్లోనే ఉంది, సెన్సార్ చిక్కుల్లో.
హ్మ్. అవును.
రామారావు గారు ఏం చేశారంటే ఎన్నికలకు వెళ్ళిపోతున్నారు. ఎన్నికలకు వెళ్ళిపోయారు. ఎన్నికలకు వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయిందంటే ఈ సినిమా అట్టే పెట్టారు ఆయన. ఎన్నికలు అయిపోయి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత విడుదలైన సినిమా ఏమో సెన్సార్ గండాలన్నింటినీ తట్టుకొని బొబ్బిలిపులి అనమాట.
హ్మ్.
దీన్ని అలా ఉంచారు.
అదే.
మళ్ళీ రివైజింగ్ కమిటీకి వెళ్ళారు. రివైజింగ్ కమిటీలో ఆ నిడివి తగ్గించమని చెప్పారు.
<clears throat>
నిడివి తగ్గించమన్నారు. నిడివి తగ్గించేసి రిలీజ్ చేయకుండా అట్టే పెట్టుకున్నారు రామారావు గారు. రిలీజ్ చేయలేదు సినిమాని, అలాగే ఉంది.
ఓకే.
సినిమా రెడీ అయిపోయింది, వస్తాను, రిలీజ్ చేయాల.
కారణం ఏంటది? హ్మ్.
ఎందుకో సమయం చూసి విడుదల చేద్దామని అనుకుని ఆపారు దాన్ని. ఆపిన తర్వాత ఏమైందంటే ఈలోపు 84 ఆగస్టు సంక్షోభం వచ్చింది. ఆగస్టు సంక్షోభం అయిపోయిన తర్వాత తిరిగి రామారావు గారు ముఖ్యమంత్రి కావటం, ఏది బల నిరూపణ అయిన తర్వాత, ఆ తర్వాత మళ్ళీ ఎన్టీ రామారావు గారు నేను మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడితే మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రిగా మళ్ళీ నేను పూర్తి మెజార్టీతో వస్తానని చెప్పి ఆయన అసెంబ్లీని రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే సమయంలో విడుదల చేశారు సినిమా.
హ్మ్.
సరిగ్గా మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే సమయంలో ఆ సినిమా విడుదల చేశారు.
<chuckles> మంచి టైంలో.
మీకు హోరున భోరున వర్షం అన్నమాట. ఈ వర్షంలో ఈ సినిమాకి వచ్చేటటువంటి ప్రేక్షకులు చూస్తుంటే సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడనటువంటి హైఫై ఆఫీసర్స్, ఇట్లాంటి వాళ్ళు అసలు సినిమాలు మేము చూడమన్నటువంటి IAS, IPS, IRS officers, judiciary ఇట్లాంటి వాళ్ళందరూ కూడా సినిమాలకి హాల్లో నేను లిటరల్లీ చూశానండి. సినిమా హాల్ వెలుపల వీళ్ళందరినీ చూశాను.
హ్మ్.
తర్వాత బిచ్చగాళ్ళు, తర్వాత ఏమో ఈ బుడబుక్కల వాళ్ళు, ఈ వీధి భాగవతాల వాళ్ళు, నాటకాలు వేసుకునేవాళ్ళు, పల్లెటూళ్ళ నుంచి బండ్లు కట్టుకుని వచ్చిన వాళ్ళు, అక్కడే వంట వండుకొని వార్చి తినేసి cinema morning show, second show, first show ఇట్లా 3 ఆటలు 4 ఆటలు చూసి పల్లెలకు వెళ్ళాలనుకునేవాళ్ళు.
<clears throat>
ఇట్లా ఒక విచిత్రమైనటువంటి ఒక వాతావరణంలో లోపలికి వెళ్ళి సినిమా చూడటం.
హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతమైన స్క్రిప్ట్ అంటే అండి, ఇవాళకి ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామిని పరిచయం చేయాలని అనుకుని ఎన్టీ రామారావు గారు ఏం చేశారంటే, ఒక గౌతమ బుద్ధుణ్ణి, ఒక రామానుజాచార్యుని, ఒక ఆదిశంకరాచార్యుల్ని, ఒక వేమనని 4 పాత్రలు ఆయనే వేశారు. నాకు చాలా ఇష్టం సినిమాలో ఆ 4 పాత్రలు వేసి, ఆ 4 పాత్రల్లో ఉన్నటువంటి సీన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఇటువంటి మహామహనీయుల కోవకు చెందినటువంటి వాడే కాలజ్ఞానం విరచించి మనకు అందించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పి టైటిల్స్ పడతాయన్నమాట.
అవును. అవును.
ఒక అద్భుతమైన దృశ్యకావ్యం ఏదైనా ఉందంటే.
కానీ రామారావు గారు ఈ సినిమా చేయడానికి చాలా లేట్ చేశారు ఎందుకు?
ఇది చాలా అద్భుతమైన ప్రశ్న మీరు వేసింది. రామారావు గారు ఏంటంటే ఆయన దగ్గర స్క్రిప్ట్స్ రెడీగా ఉండేవండి. ఏది బౌండెడ్ స్క్రిప్ట్స్. శ్రీకృష్ణ సత్య అలా ఉన్న స్క్రిప్టే, తర్వాత చాణక్య చంద్రగుప్త అలా ఉన్న స్క్రిప్టే, తర్వాత శ్రీమద్ విరాట్ ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అలా బౌండెడ్ స్క్రిప్టే, పుణ్యదంపతిలో ఇంకొక స్క్రిప్ట్ అండి.
అవును.
తర్వాత మీకు ఇవేంటంటే రామారావు గారికి కొండవీటి వెంకటకవి గారు దానవీర శూరకర్ణ దగ్గర నుంచి ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత దానవీర శూరకర్ణ, శ్రీమద్ విరాట పర్వం, చాణక్య చంద్రగుప్త, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, ఇట్లా మన కొండవీటి వెంకటకవి గారు వీరితో ప్రయాణం చేసినటువంటి ఇవన్నమాట. పుణ్య దంపతులు డివి నరసరాజు గారి చేత రాయించుకున్నట్టున్నారు. ఇక్కడ మీకేంటంటే బౌండెడ్ స్క్రిప్ట్స్ ఉండేవి. ఎవరు డైరెక్ట్ చేయాలి, డి యోగానంద్ గారిని రామారావు గారికి ఒక ఆస్థాన దర్శకులు ఉండేవారు.
అవును. అవును.
డి యోగానంద్ గారు డైరెక్ట్ చేయాలా లేకపోతే రామారావు గారే డైరెక్ట్ చేయాలా, ఎవరికైనా సీనియర్కి ఇచ్చి డైరెక్ట్ చేయించుకోవాలని రామారావు గారు అట్టి పెట్టుకునేవారు స్క్రిప్ట్స్. ఇప్పుడు చాణక్య చంద్రగుప్తలో చాణక్యుడు ఆయన వెయ్యాలి, బాలకృష్ణ చంద్రగుప్తుడు వేయాలని తయారు చేయించుకున్నారు స్క్రిప్టు.
అదే మళ్ళీ నాగేశ్వర గారిని తీసుకొచ్చారు.
నాగేశ్వరరావు గారు నేను వేస్తానన్నారు. దానవీర శూరకర్ణలో కృష్ణుడు వేయమని వెళ్ళి నాగేశ్వరరావు గారిని రామారావు గారు కోరితే, కృష్ణుడిగా నిన్ను చూడటానికి అలవాటు పడిపోయారు బ్రదర్, ఎట్టి పరిస్థితుల్లో నేను వేస్తే ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు, పైగా నా అర్ధాంగికి మాట ఇచ్చానన్నారు నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ గారికి.
అదే. అవును. జనం అంగీకరించరు.
ఎందుకంటే శ్రీకృష్ణార్జున యుద్ధం సినిమాలో, కేవీ రెడ్డి గారి సినిమాలో క్లైమాక్స్కి వచ్చేటప్పటికి కృష్ణుడైన ఎన్టీ రామారావు గారి ముందు అర్జునుడైనటువంటి నాగేశ్వరరావు గారు తేలిపోతారు.
అదే. అవును.
అది చూసి అన్నపూర్ణ గారు మాట ఇమ్మన్నారట నాగేశ్వరరావు గారు, మీరు ఎప్పుడూ పెద్ద ఆయనతో కలిసి మీరు యాక్ట్ చేయకండి పౌరాణికాల్లో మాత్రం, దయచేసి చేయొద్దు, ఆయన ముందు అసలు సరితూగలేకపోతున్నారు, వద్దు అని చెప్పి మాట తీసుకున్నారట.
పౌరాణికాల్లో.
అందుకని పౌరాణికం చెయ్యను, చారిత్రకమైతే చేస్తా అని చెప్పి చాణక్య చంద్రగుప్త చేశారు. అద్భుతంగా చేశారు నాగేశ్వరరావు గారు కూడా.
అవును.
సినిమా చాలా బాగుంటుంది. మీకు శ్రీకృష్ణ సత్య, చాణక్య చంద్రగుప్త రెండు కేవీ రెడ్డి గారు ముందు పెట్టారు రామారావు గారు. అప్పటికి నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఈయన వెళ్ళి అడగటం ఏం లేదు. ఈ రెండు స్క్రిప్ట్స్లో మీరు ఏమి చేస్తారంటే ఆయన శ్రీకృష్ణ సత్య సెలెక్ట్ చేసుకున్నారు, సినిమా సూపర్ హిట్ ఇచ్చి ఆ తృప్తితో చనిపోతున్నానని చనిపోయారు కేవీ రెడ్డి గారు అలా చివరి దశలో.
అవును. లాస్ట్‌లో.